అందరి తుఫాన్ దెబ్బకి ఎలా ఉన్నారు? అందరికీ త్రీ డేస్ హాలిడేస్ ఇచ్చారు కదా, అంటే స్కూల్స్ కి. వర్షాలు పడుతున్నాయా? మా విలేజ్ లో మాత్రం తుప్పరు పడుతుంది. అయితే మాత్రం గాలి విపరీతంగా కొడుతుంది. అయితే మాత్రం తుప్పుడు కప్పుకొని అసలు బయటికి రావట్లేదు, అంతే చాలా చలి పడుతుంది కదా. మార్నింగ్ మాత్రం ఫోర్ కి లేచాను. ఫోర్ కి లేచాను అంటే స్వామి ఉన్నారు కదా, పెందలాడే దీపం పెట్టుకోవాలని చెప్పి ఫోర్ కి లేచి బయటకు వస్తే విపరీతంగా గాలి కొడుతుంది. అప్పుడు వర్షమే పడట్లేదు. బయట దీపం కూడా పెట్టుకోలేదండి, ఎందుకంటే విపరీతంగా గాలి కొడుతుంది కదా, ఇంట్లోనే పెట్టేశాను దీపం కూడా. లేచి కసువు చిమ్మి బండలు తుడుచుకొని ఇక పూజ మొత్తం కంప్లీట్ అయిపోయేసరికి ఫైవ్ అయింది. కంట్లు కానీ బట్టలు కానీ ఏం చూసుకోలేదు, ఎందుకంటే అప్పటికి చీకటి పడుతుంది, వర్షం పడింది కదా, ఇంకా అవన్నీ చేయబుద్ధి కాలేదు, చలి పడుతుంది, కాంతరు పనుకున్నాను. అంటే ఫైవ్ అప్పుడు పనుకున్నాను కదా, ఇక మళ్ళీ నాకు సెవెన్కి మెలకు వచ్చింది. ఇక టిఫిన్ చేద్దామని చెప్పి లేచి నేను నైట్ దోశ పిండి వేసాను కదా, దాంట్లోకి పల్లి చట్నీ చేద్దాం అనుకున్నాను. కానీ ఇంట్లో చూస్తే వేరుశనగ పప్పు అయితే లేవు. ఎదురు కొట్టు వాళ్ళు కూడా అయితే ఊరికి వెళ్ళారు, వాళ్ళు వచ్చారు రాలేదని చెప్పేసి నాన్నకైతే ఫోన్ చేశాను. ఇక నాన్న చింతపండు శనగ వేరుశనగ పప్పు అయితే తీసుకొచ్చారు. చాలా రోజుల తర్వాత వేరుశనగ పప్పు చట్నీ చేశాను, ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పి అనుకున్నాను. కానీ స్వామికి ముందు పెట్టిన తర్వాత నేను తింటాను ఎప్పుడైనా, అంతే అలాగే తినాలి. వర్షాల వల్ల ఎవరికి బాధగా ఉన్నా లేకపోయినా ఫార్మర్స్కి మాత్రం ఫుల్ బాధగా ఉండిద్ది. అంటే పొలంలో నీళ్ళు వచ్చినాయి, ఆ పంట పండిద్దా లేదా, ఈ వర్షాలు ఎప్పుడు తగ్గుతాయి అని చెప్పి వాళ్ళు ఇంట్లో ఉన్నా కూడా వాళ్ళ ధ్యాస వాళ్ళ మైండ్ మొత్తం పొలం మీదే ఉంటది. ముందు వర్షం వచ్చినప్పుడల్లా బాగా ఎంజాయ్ చేస్తూ ఉండేదాన్ని. కానీ ఈ సంవత్సరం మేము ఫస్ట్ టైం పొలం వేసాను కాబట్టి మాకైతే గుండెల్లో రైలు పరిగెడుతుంది, అంటే పొలం ఎలా ఉండిద్దా వర్షం వల్ల అని చెప్పి. జరిగేది జరుగుతూనే ఉంటది కదా, మనం ఏమైనా దేవుళ్ళు మా జరిగేది ఆపటానికి. చిల్లికు పల్లి చట్నీ అయితే చాలా బాగుందండి, నాకు చాలా ఇష్టం. చాలా రోజుల తర్వాత తింటున్నా కూడా. సర్లేండి, వీడియోలు అనిపించిందో కామెంట్ చేయండి. బాయ్.